గిరిజన ఆశ్రమ పాఠశాలలు హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కాంటింజెంట్ వర్కర్ల 6 నెలల జీతాలు చెల్లించాలని భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఆశ్రమ పాఠశాల ముందు వర్కర్లు 18 రోజులుగా డైలీ వేజెస్ వర్కర్లు నిరవధిక సమ్మెకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 64 జీవోతో తమ జీతంలో కోత విధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో రోజు 654 రూపాయలు చెల్లించేవారని, ప్రస్తుతం 394 చెల్లిస్తామని జీవో జారీ చేశారని తెలిపారు. గత 6 నెలలుగా జీతాలు లేక ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా పర్మనెంట్ చేయలేదని, టైం స్కేల్ చేసి పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు.
6 నెలల వేతనాలు, 6 నెలల వేతనాలు, 6 నెలల వేతనాలు, 6 నెలల వేతనాలు. వర్కర్ యూనియన్ ఐక్యత, వర్కర్ యూనియన్ ఐక్యత.
ఈరోజు భూపాలపల్లి జయశంకర్ జిల్లా, నేను పిఎంహెచ్ బాయ్స్ హాస్టల్లో పనిచేస్తాను సార్. నేను గంటా వెంకటలక్ష్మిని మాట్లాడేది. దయచేసి 20, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుండి మేము ఈ గిరిజన పాఠశాలల్లో పనిచేసుకుంటూ నెల నెల మాకు జీతాలు వస్తాయి అని ఆశ కొద్దీ 20-30 సంవత్సరాల నుండి మేము పని చేసుకుంటుంటాం సార్. మాకు 6 నెలల బట్టి జీతాలు ఆపుకుంటా, ఇది ఏడో నెల సార్. ఇది సమ్మెలు ఉన్నాం కాబట్టి మాకు ఈ జీతం రాకున్నా మంచిదే, మాకు పెండింగ్ ఉన్న జీతాలు 6 నెలల జీతాలు చెల్లించి మాకు 64 జీవో అని పట్టుకొచ్చిర్రు సార్. 64 జీవో రద్దు చేసి మాకు నెల నెల టైం స్కేల్ ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకొని మేము మధ్యలోకి వచ్చి మేము రోడ్డు మీద పడి మేము వేడుకుంటా అంటే మమ్మల్ని పట్టించుకున్న మానవులు లేడు సార్. మేము ప్రతి ఒక్క ఎమ్మెల్యే దగ్గరికి, ప్రతి ఒక్క మంత్రుల కాడికి, రేవంత్ రెడ్డి దగ్గరికి కూడా మనం ఇంద్రభవనం కూడా పోయినాం సార్. పోయినా కూడా మాకు ఎలాంటి స్పందన లేదు. లేదు కాబట్టి మేము రోడ్డు మీద అడుక్కొని ప్లేట్లు పట్టి అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్. ప్రతిరోజు మా భూపాలపల్లి ఎమ్మెల్యే దగ్గరికి అయితే ప్రతిరోజు పోతానా ఫోన్ చేస్తుండు సార్. ఈ లక్ష్మణ్ కుమార్ సార్కి ఫోన్ చేస్తే నేను ఇవాళ వేస్తా రేపు వేస్తాను అంటాడు సార్. మా పిల్లలు ఉన్నారు, పేదోళ్ళం సార్ మేము, చేసుకుంటే బతికేటోళ్ళం సార్ మేము. మమ్మల్ని ఇంతగానో మహబూబాబాద్ కానీ మరీ 3 జిల్లాలలో మేము ఇంతగానో సమ్మె చేస్తా అంటే కనీసం కంటికి కూడా కనబడకుండా ఎర్రచీమ కుట్టినట్టు కూడా అయితలేదు ప్రభుత్వానికి. మరి మమ్మల్ని ఎవడు పట్టించుకోవాలి, మా బాధలు ఎవడు చూడాలని మేము కడుపు మండి మేము అంటున్నామని కూడా బాధపడకూడదు సార్. కాకపోతే ఏంటంటే మేము పండుగ రోజుకి రోడ్డు మీద ఉండవలసిన పని ఏమున్నది మాకు? మేము ఇళ్ళల్లో బతుకమ్మలు పేర్చుకొని సమ్మరంగా ప్రతి సంవత్సరం సమ్మరంగా బతుకమ్మ పేర్చుకొని బతికేటోళ్ళం. ఈ రోజు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది అని అంటే బట్టి సార్ దగ్గరగా మేము ఎన్నోసార్లు మేము బట్టి సార్ దగ్గరికి మేము నమస్కారాలు చేసి మొక్కుతున్నా కూడా మమ్మల్ని పట్టించుకోని మానవులు లేడు. సీతక్క దగ్గరికి పోయినా కూడా గతం అమ్మ మేము ఇప్పుడే చర్చిస్తాను నడుస్తుంది.
అంటే మొన్న మంత్రి గారు వచ్చినప్పుడు పోయిండ్రు కదా, ఆ రోజు చెప్పిండు ఇస్తా ఉన్నాం అన్నాడు కదా మరి.
పోయినాం సార్, గొల్లబుద్ధారం పోయి కూడా కలిసినాం. మేడారం పోయి కలిస్తే సార్, మేడారంలో అపార్ట్మెంట్ లేక గొల్లబుద్ధారం వస్తున్నానంటే అక్కడికి వచ్చి పొద్దున పోయి సాయంత్రం దాకా వెయిట్ చేసినాం సార్. 6 గంటలకు వచ్చిండు. మేము లెటర్ ప్యాడ్ ఇవ్వడం జరిగింది సార్. అమ్మ ఈ రోజు రేపు మీకు కంపల్సరీ 6 నెలల జీతాలు చెల్లించుతా, మీకు నెల నెల కంపల్సరీ టైం స్కేల్ చేపిస్తామా అని కూడా మాకు శ్రీధర్ బాబు సార్ దగ్గర కూడా పోయినాం సార్. ఆ సార్ కూడా మాకు అదే చెప్పిండు, టైం స్కేల్ వస్తుంది, మీకు 6 నెలల జీతాలు ఈ పండుగ లోపు కంపల్సరీ వేస్తామా, ఆదివారం అన్నా శనివారం అన్నా మీకు జీతాలు కూడా పడతాయని అందరు హామీలు ఇచ్చారు సార్. మాకు ఇయ్యని రాజకీయ నాయకుడు అంటే ఎవ్వరు లేడు. మాకు అందరు మన నాయకుడు మంచిగా మాట ఇచ్చారు. మేము ఆశపడ్డాం సార్. వాస్తవానికి అయితే మేము ఇప్పటి వరకు పిల్లలకు బట్టలు కూడా తీసుకొని పరిస్థితి ఉన్నది కాబట్టి ప్రభుత్వానికి కొంచెమన్నా మీకు కూడా లక్షల లక్షలు జీతాలు తీసుకుంటారు సార్. మాకు కనీసం మాకు నెలకు 19,500 జీతం మాకు చెల్లించలేకపోతారు అని అంటే ఈ ప్రభుత్వం ఉండేందుకు లేకెందుకు అని కూడా అనిపిస్తుంది సార్. మీరు దయచేసి మమ్మల్ని గుర్తించి, ఇప్పటికైనా గుర్తించి, ఇప్పుడు 9వ తారీఖు సార్, మాకు 4 రోజుల టైం ఇచ్చారు సార్. 4 రోజులలో చేస్తామన్నారు. 9వ తారీఖు ఎలక్షన్ కోడ్ పడుతుందట సార్. ఆ లోపు కూడా మాకు ఎలక్షన్ కోడ్ ఎంత ఎట్లా చేసుకుంటారో మేము కూడా చూస్తాం సార్. మేము ఎంతకైనా తెగిస్తాం, పోరాడతాం, కొట్లాడతాం సార్. ఇంకా ఇంతకైనా కొనసాగిస్తూనే ఉంటాం. మా 4వ తారీఖు వరకు ఏదన్నా ఒకటి చేసే వరకు మేము ఎంత దూరమైనా కొనసాగుతాం సార్.
4వ తారీఖు వరకు ఏదైనా తేలాలి.
మళ్ళీ మేము ఇంద్రభవనానికి కూడా మేము తరలిపోతాం సార్. ఎంతమంది ఉన్నామో అంతమంది తరలిపోతాం.
మా పిల్లలు మేమందరం.
ఓకే.
పిల్లలు.